Hi friends, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరియు దేశవ్యాప్తంగా సంబంధించి pm kisan సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. pm kisan 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు మరియు pm kisan సంబంధించి డబ్బులు అనేది పెంచారా, ఏ డేట్న రిలీజ్ చేస్తారన్న దానిపై ఈ యొక్క వీడియో ద్వారా అయితే పూర్తిగా వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ అయితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే pm kisan అనేది దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు అయితే ఇస్తున్నారు కదా. సో అందులో భాగంగా మనకు pm kisan సంబంధించి 16వ విడత 2000 రూపాయలు అనేది అయితే కూడా జనవరిలో అయితే విడుదల చేస్తారండి. ఈ యొక్క అమౌంట్ అనేది కంపల్సరీగా ఈకేవైసీ అనేది ఎవరైతే చేసుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే చేస్తారు. అదేవిధంగా మనకు బ్యాంకు సంబంధించి మీకు మీ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసి ఉండాలి, వారికి మాత్రమే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ 16వ విడతకు సంబంధించి pm kisan 2000 రూపాయలకు సంబంధించి జనవరిలో విడుదల చేస్తారా లేదా అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. సో కంపల్సరీగా రిలీజ్ అయితే చేస్తారని మనకైతే ఇప్పుడు ఏపీలో చూసుకున్నట్టయితే మనకు మార్చిలో ఎలక్షన్స్ అనేది ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మనకు 16వ విడతకు సంబంధించి pm kisan డబ్బులు అయితే 2000 రూపాయలు అనేది సంక్రాంతి లోపు, అంటే జనవరిలో సంక్రాంతి లోపు అయితే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఇక ప్రతి సంవత్సరానికి చూసుకున్నట్టయితే మనకు pm kisan సంబంధించి డబ్బులు అనేది ప్రతి ఇయర్లో సంక్రాంతి లోపు అయితే కొత్త పంట సందర్భంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేసి దేశవ్యాప్తంగా అయితే మనకు రిలీజ్ చేస్తారండి ఈ అమౌంట్ అనేది. ఇక pm kisan సంబంధించి 2000 రూపాయలేనా లేకపోతే పెంచుతారా అన్న దానిపై అయితే కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో చాలా మంది అయితే మనకు pm kisan సంబంధించి 6000 రూపాయలు అనేది ఇస్తున్నారు కదా. మరియు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి టోటల్గా మనకు 13,000 రూపాయలు 500 రూపాయలు అయితే ఇస్తున్నారు కదా. అందులో భాగంగా pm kisan సంబంధించి ఇచ్చే 6000 రూపాయలు కాస్త అంటే 3000 ఇస్తామని అయితే చెప్తున్నారు. అంటే ప్రతి విడత 3000 ఇస్తూ అంటే 9000కు సంబంధించి అయితే కూడా ఇస్తారని అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఎటువంటి అఫీషియల్గా అప్డేట్ అయితే రాలేదండి, ప్రస్తుతానికైతే అంటున్నారు. కానీ అప్డేట్ వచ్చిన తర్వాత మన ఛానల్ అయితే వస్తుంది, వెయిట్ చేయండి.